Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. ఎవరైతే మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రాష్ట్ర సర్కారు కీలకమైన శుభవార్త ప్రకటించడం జరిగింది. ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సీఎం రేవంత్ రెడ్డి గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఇరు రెండు రాష్ట్రాల ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త అయితే ప్రకటించే ఆలోచన చేస్తూ ఉన్నది. దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే గంట ఆన్లో పెట్టుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ప్రతి ఒక్కరు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీలైనంత త్వరగా వీడియో అందు కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. వివరాలను ఒకసారి పరిశీలించినట్లయితే ఉద్యోగులందరికీ జీతాలు, పెన్షన్లు పెంపు. ఎవరికి ఎంత జీతం, పెన్షన్లు. తెలంగాణలో ఆల్రెడీ మనకు క్యాబినెట్ భేటీ అనేది ముగిసిన నేపథ్యంలో ఉద్యోగులకు డియర్నెస్ అలవెన్స్తో పాటు పిఆర్సీ, అదేవిధంగా డియర్నెస్ రిలీఫ్ అనేది పెంచడం జరిగింది. ఇవి పెంచడం వలన ఇది ఒకటి మాత్రమే పెంచడం జరిగింది డిఏ. ఇది పెంచడం వలన ఉద్యోగులకు జీతాలు అనేది భారీ సంఖ్యలో పెరగడం జరిగింది. వీటితో పాటు పెన్షన్లు కూడా ఎక్కువ సంఖ్యలో పెరగడం జరిగింది. అయితే ఇప్పుడు మళ్ళీ ఉద్యోగులకు, పెన్షనర్లకు పెన్షన్లు, జీతాలు అనేవి పెరగడానికి అవకాశం ఉంది. అది ఎట్లా అంటే 2026 జనవరి 1వ తారీఖున 8th pay commission అనేది మనకు అమలులోకి రానుంది. దీనికంటే ముందు 7th pay commission అనేది ఈ సంవత్సరం 2025 డిసెంబర్ 31 నాటికి ముగుస్తుంది. అంటే 8th pay commission వచ్చినప్పుడు కంపల్సరీగా జీతాలు అనేది, పెన్షన్ అనేది భారీ సంఖ్యలో పెరగడానికి అయితే అవకాశం ఉంది. జీతం చూసుకున్నట్లయితే ఒక సగటు ఉద్యోగికి ఒక 15,000 నుండి 30,000 రూపాయలకు ఒక సగటు జీతం అంచనా వేసుకుంటే ఆ యొక్క 8th pay commission వచ్చినప్పుడు ఆ యొక్క సగటు ఉద్యోగి 51,480 రూపాయలు అనేటివి వారు జీతం అనేది పొందడం జరుగుతుంది. వీటితో పాటు పెన్షన్ అనేది 18,000 రూపాయల నుండి 25,400 రూపాయల వరకు పెన్షన్ పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనా ప్రభుత్వ ఉద్యోగులకు రానున్న రోజులు గొప్ప శుభ పరిణామాలుగానే భావించవచ్చు. మరి ప్రభుత్వం అయితే మరి రెండవ డిఏ విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఇది కూడా విడుదల చేస్తే ఇంకా భారీ సంఖ్యలో అయితే జీతాలు అయితే పెరగడానికి అవకాశం ఉంది. సమాచారం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thank you to all.